హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు చల్లట్టు తయారు చేసుకుందాం. చల్లట్టులో కావాల్సినవి ఏంటంటే మైదా పిండి. ఇది మైదా పిండి అనమాట. ఒక గ్లాసుడు తీసుకున్నాను. బియ్యం పిండి మైదా పిండి కలిపి తయారు చేసుకునేది చల్లట్టు చాలా బాగుంటుంది. అయితే ఇది కొంచెం జల్లెడ పట్టుకోవాలి మనం. ఇది ఒక గ్లాసు మైదా పిండి అనమాట. ఇందులో వేసి జల్లెడ పట్టేసుకుందాం. తోజమ్మా, ఎందుకు అరుస్తున్నావు అమ్మా? ఓకే, తీసేసాను అనమాట. ఇది తీసేసి పడేసుకోవాలి. ఫ్రెండ్స్, ఏంటంటే మైదా పిండి ఒక గ్లాస్ తీసుకున్నాం. బియ్యం పిండి తీసుకోవాలి. ఇంట్లో పట్టించి ఉన్న బియ్యం పిండి అనమాట. నేను పట్టించాను. అయితే ఇది బియ్యం పిండి కూడా ఇలాగే ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. 2 గ్లాసులు వేస్తున్నాను ఈ గ్లాస్ తోటే. ఒక గ్లాస్ ఏమో మైదా, 2 గ్లాసులేమో బియ్యపిండి. ఇవి రెండు అలా ఏదో అలా జల్లెడ పట్టుకుంటే ఇట్లా ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది బయటికి. ఇంకొక గ్లాస్ పోద్దాము. ఇంకొక గ్లాస్ పోస్తున్నాను. దీన్ని కూడా జల్లెడ పట్టేసుకుందాం. ఇది పిల్లలు అనమాట. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే తయారు చేసి పిల్లలకి మంచిగా దోశల్లాగా వేసి పెట్టచ్చు అనమాట. దీన్ని కూడా పడేసేద్దాం. ఓకే, రోజు ఈ రెండు అనమాట. ఇవేం చేయాలంటే మనం కొంచెం కలుపుకోవాలి ఒకసారి. మైదా పిండి, బియ్యం పిండి. చల్లట్టు అంటే మనం పెరుగు ఉంటుంది కదా, ఇంట్లో తయారు చేసుకున్న పెరుగు, దాన్ని వేసుకోవాలన్నమాట. ఈ రెండు ఓకే కదా. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే దీంట్లో పచ్చిమిర్చి, ఒక నిమిషం, పచ్చిమిర్చి అల్లం అనమాట. ఈ అల్లము పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక అల్లం అనమాట. అయితే ఇది ఏంటంటే మిక్సీ పట్టేస్తాం. అసలైతే సన్నగా తరిగి వీటిలో కలిపి తయారు చేస్తే బాగుంటుంది. కాకపోతే పిల్లలకి ఏంటంటే అవే అడ్డొస్తాయి. దోశ వేస్తే సాఫ్ట్గా మంచిగా ప్రశాంతంగా తినాల. మమ్మీ అది తీ ఇది తీ అని పిల్లలు మనం చికాకు పెట్టుకోకుండా ఈ రెండు కలిపి మిక్సీ పట్టేస్తాం. మిక్సీ పట్టేసి ఇందులో కలుపుకుందాం. మిక్సీ అయితే పట్టేసా అనమాట. అల్లం పచ్చిమిర్చి ఇందులో కలిపేసుకుందాం మనం. ఘాటు ఉంటుంది కదా, కలుపుకోవాలి. చేతితో అయితే మంట పుట్టింది. ఓకే, ఇదంతా ఈ ఒకసారి మొత్తం వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇందులోనే సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంటే నేను దాదాపు ఒక చెంచాడు వేస్తున్నాను, ఒక చెంచాడు ఉప్పు అనమాట. అల్లం, ఉప్పు, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర అనమాట. ఒక చెంచాడు వేసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం. ఉప్పు వేసాను కదా, ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో మనం పుల్లటి మజ్జిగ, అంటే మనం నిన్న తయారు చేసింది ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడుదైనా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, ఏం పర్వాలేదు. ఇదంతా కలిపాను కదా. ఇప్పుడు మజ్జిగ అనమాట. అంటే మజ్జిగ అంటే పలసగా తయారు చేసి అల్ల పోసుకోకర్లేదు, పెరుగైనా వేసుకోవచ్చు. వేసి మనం నీళ్ళు పోస్తాం కాబట్టి పెరుగేస్తున్నా నేనైతే. ఒక 2 గంటలు అయితే పెరుగేసేసా. ఇంకొద్దిగా ఎక్కువనా వేసుకోవచ్చు, ఏమి కాదు. దాదాపు 3 గంటలు అయితే నేను పెరుగు వేసేసాను. ఈ పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టరా చిన్న, ఇగో తీసా పెట్టేసి వేసేసాను కదా. ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అంతా కలుపుకొని వాటరు కొంచెం కొంచెం దోశ పిండిలాగా దోశ వచ్చేలాగా పలసగా కలుపుకోవాలి. వాటర్ పోసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తున్నాను. వాటరు సరిపడా ఒక గ్లాసుడు మందం ఫస్ట్ చూసుకోండి. మనకి దోశ పిండి ఎలా వచ్చేలాగా అలా కలుపుకోవాలన్నమాట ఇదంతా మొత్తము. ఫ్రెండ్స్ చూశారు కదా, నేనైతే ఇలా తయారు చేశాను జారుగా, ఇట్లా జారుగా పడిపోయేలాగా తయారు చేశాను అనమాట. ఇది ఒక 5 నిమిషాలు ఒక పక్కకు పెట్టేసి మూత పెట్టేసి మనం దోశలు వేసుకోవటమే అనమాట. చాలా బాగుంటుంది ఇది. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము మూత పెట్టేసి. మగ్గిందనమాట. దీన్ని మనం మంచిగా పక్కన పెట్టేసి పెంకు పెట్టేసి మంచిగా దోశలు వేసేసుకుందాము. చక్కగా మగ్గిపోయింది. ఫ్రెండ్స్ నేనైతే పెంకు పెట్టేశాను, వేడెక్కింది. ఆయిల్ పోసేద్దాము. ఆయిల్ పోసేసి మనం దోశ వేసేసుకుందాము. ఇలా వేసుకోవాలి. కొంచెం చుట్టూ కొంచెం ఆయిల్ అలా తగిలియండి, కొంచెమే లైట్గా.
ఇది కొంచెం బాగా రోస్ట్గా కొంచెం దూరగా వేయించుకోవాలి, కాల్చుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఇలా తయారు చేసుకోండి. బియ్యం పిండి మైదా పిండి కలిపి చల్లట్టు అనమాట. పెరిగేసాం కదా, మంచిగా ఉంటుంది అనమాట. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఇలా తయారు చేసి పెట్టామనుకోండి, చక్కగా తినేసి మంచిగా హోంవర్క్లు ఉంటాయి కదా, అవి రాసేసుకుంటారు మంచిగా వాళ్ళు. మనం ఇలా తయారు చేసి ఈవినింగ్ కొంచెం బ్రేక్ఫాస్ట్గా పెట్టేయండి. ఈవినింగ్ స్నాక్స్ అవి కూడా తయారు చేసుకోవచ్చు. మనమేం భయపడాల్సిన అవసరం ఉండదు, మంచిగా వచ్చేస్తాయి దోశలు. చూసారు కదా, చక్కగా వచ్చేసింది. తప్పకుండా తయారు చేసుకోండి. పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం, ఉప్పు, సరిపడా ఉప్పు, అలాగే పెరుగు ఇవన్నీ వేసాం కాబట్టి పుల్ల పుల్లగా, కారం కారంగా, మధ్యలో మనకి జీలకర్ర నోటికి తగులుతూ, జీలకర్ర మెత్తగా మిక్సీలో వేయలే కదా, అలాగే వేసాను కదా డైరెక్ట్గా చెంచాడు, అవన్నీ నోటికి తగులుతూ చాలా బాగుంటాయి. ఆ ఉల్లిగడ్డ అవన్నీ అవసరం లేదనమాట. పచ్చిమిర్చి అల్లము ఏంటంటే పట్టకుండా అలాగే వేసామనుకోండి, పిల్లలకి తగిలితే కారం కారం అని బాధపడతారు. ఆ గోలంత ఎందుకని నేనైతే మిక్సీ పట్టేశాను. ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఇట్లా చూసారు కదా, ఇట్లా మంచిగా ఎర్రగా మంచిగా కాలుతాయి అనమాట. ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అమ్మా చేస్తూ ఉండు బంగారు తండ్రి, ఒక్క నిమిషం ఉండు, ఇంకో దోశ వేస్తున్నా. అయ్యా ఒక్క నిమిషం చిన్న, ఇది ఒకటి తయారు చేసిన తోజమ్మకి పో, ఇంకొకటి వేసుకుందాం. అమ్మ దోశని షా దోశని ఏమన్నావు? ఉండు తల్లి, నీకు రెండు ఇస్తాను, మంచి తల్లి కదా, బంగారు తల్లి కదా, రెండు ఇస్తా ఉండు. అమ్మమ్మ కొంచెం లైట్గా నూనె పక్కన చుట్టూ వేసుకోవాలన్నమాట. ఇదిగో అమ్మ, ఇది నీకు రెండు ఇస్తా, ఓకేనా? ఒక్కసారి తయారు చేసి నీకు రెండు దోశలు ఇస్తా. ఒక్క నిమిషం ఉండు బంగారు తల్లి, ఒక్క నిమిషం ఉండు తల్లి, ఇస్తాను చెప్పనయా. మా పిల్లలైతే ఆగట్లేదు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. మా తూజుగాడు నానిగాడు కావాలమ్మమ్మ అంటున్నారు, చిన్న పిల్లలు కదా, బుడ్డోళ్ళు వాళ్ళు. ఇలా తయారు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అన్నమాట. మినప్పప్పు బియ్యపిండి ఖర్చు లేకోకుండా, ఇంట్లో బియ్యపిండి ఎలాగో పట్టిస్తాం కాబట్టి మినప్పప్పు లేకోకుండా మైదాపిండి కలుపుకొని కూడా ఇలా దోశలు తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి అన్నమాట.
ఇందులో వీలుంటే ఆప్షను క్యారెట్ కూడా సన్నగా తురిమి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ వేస్తే పిల్లలు ఏరేస్తూ ఉంటారు, పక్కన పడేస్తూ ఉంటారు వేస్ట్గా. అందువల్ల నేను చాలా వరకు మిక్సీయే పడతాను. మా వాళ్ళు అయితే మరీ ఘోరం, అసలు ఏరటం ముందు ముఖ్యంగా అవన్నీ ఏరుకుంటూనే కూర్చుంటారు, తినే తక్కువ. అందుకనే నేను ఎక్కువ శాతం మిక్సీ పడతాను అనమాట. ఏదైనా ఏ తయారు చేయాలన్నా మిక్సీ పడతాను నేను ఎక్కువ శాతం. చూసారు కదా, ఇలా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. రెండు వైపులా చక్కగా ఇలా ఎర్రగా కాల్చుకోండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చల్లట్టు ఎంత బాగుంటాయి అనమాట, చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా తయారు చేసుకోండి తప్పకుండా. నేను పొయ్యి బంద్ చేస్తున్నాను. పొయ్యి బంద్ చేసి ఈ పెంకు మీదనే మా ఊరికి కావాలట తయారు చేసినే చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, కాలుతున్నాయి అనమాట, వేడి వేడిగా ఉన్నాయి కదా. ఓకే, ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఏది ముట్టుకునేలాగా లేదనమాట, కాలిపోతున్నాయి. ఇవి ఇట్లా డైరెక్ట్గా ఉత్తగైనా తినచ్చు, లేకపోతే ఇంట్లో ఏ పచ్చడి ఉన్నా, అల్లం చట్నీ ఉన్నా, ఉసిరికాయ కారాలు ఉంటాయి కదా, ఆ పచ్చడి ఈ పచ్చడి ఏ పచ్చడి నంచుకొని తినచ్చు, చాలా బాగుంటాయి. పిల్లలకి ఎక్కువ శాతం పచ్చళ్ళు అలాంటివి పనికిరావు కాబట్టి డైరెక్ట్గా తినచ్చు అనమాట. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పెనం మీద పెట్టింది కదా, ఇంకొద్ది గాలిపోతుంది. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. చల్లట్టు ఇలా తయారు చేసుకోండి, బియ్యం పిండి మైదా పిండి కలిపి ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. Okay friends, bye, see you.